బద్వేలు పట్టణంలో జిల్లాలోని డి.వై.ఎఫ్.ఐ నాయకత్వానికి శిక్షణా తరగతులు నిర్వహించడం జరుగుతోంది. ఈ శిక్షణా తరగతులకు రాష్ట్ర కార్యదర్శి రామన్న గారు ముఖ్య అతిథులుగా రావడం జరిగింది. ఈ శిక్షణా తరగతిలో జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి డి.వై.ఎఫ్.ఐ నాయకత్వం పాల్గొనడం జరుగుతుంది. శిక్షణా తరగతులు ప్రధానంగా ఏదైతే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ రాష్ట్రానికి, ఈ జిల్లాకు ఇచ్చినటువంటి హామీలు ఏదైతే మరిచాయో వాటి అమలు సాధన కోసం రాబో రోజులలో ఓ పెద్ద ఎత్తున ఉద్యమ కార్యాచరణ రూపొందించడం కోసం ఈ శిక్షణా తరగతులు ప్రధానంగా ఉపయోగపడతాయని చెప్పి మేము చెప్తా ఉన్నాం. ఎందుకంటే ఇప్పటికే ఈ జిల్లాల పైన కేంద్ర ప్రభుత్వానికి, ఇటు రాష్ట్ర ప్రభుత్వానికి తీవ్ర వివక్షత వహించిందని చెప్పేసి మేము డివైఎఫ్ఐగా చెప్పదలుచుకున్నాం. ఎందుకంటే విభజన చట్టంలో స్పష్టంగా ఈ జిల్లాకు కడప ఉక్కు పరిశ్రమ ఇస్తామని చెప్పి చెప్పినా గానీ ఈ రోజు కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ కానీ రాష్ట్రంలో ఉన్నటువంటి వైసీపీ ప్రభుత్వం కానీ ఎందుకు ఉక్కు పరిశ్రమ సాధించలేదు, తీసుకురాలేదు, ఏర్పాటు చేయలేదని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఇప్పటికే వలసలతో అల్లాడుతున్నటువంటి రాయలసీమ, కరువుతో అల్లాడుతున్నటువంటి రాయలసీమ నిరుద్యోగ యువత ఉపాధి కోసం అవకాశాలు ఎదురు చూస్తా ఉన్నా కానీ ఈరోజు ప్రభుత్వాలు ఉద్యోగాలు ఇచ్చే పరిస్థితి లేదు. అలాగే పరిశ్రమలు తీసుకొచ్చే పరిస్థితి కూడా లేదు. కేవలం ప్రభుత్వం ఈ రోజు నిరుద్యోగ యువతను తమ ఓటు బ్యాంకు రాజకీయంగా వాడుకునే ప్రయత్నం జరుగుతా ఉన్నాయి. కాబట్టి ఏదైతే ఈ జిల్లాకు సంబంధించి కడప ఉక్కు పరిశ్రమ ఇస్తామని చెప్పేసి అన్నారో, అలాగే రాయలసీమకు ప్రత్యేక ప్యాకేజ్ ఇస్తామని చెప్పారో, ఏదైతే విభజన చట్టం స్పష్టంగా హామీలు ఇచ్చేలా హామీ అమలు కోసం రాబో రోజుల్లో డివైఎఫ్ఐ ఓ పెద్ద ఎత్తున ఉద్యమానికి శ్రీకారం చుట్టబోతున్నామని కూడా చెప్తా ఉన్నాం. ఎందుకంటే ఇప్పటికే చాలా వరకు పెండింగ్ ప్రాజెక్టులు భూ నిర్వాసిత యువతకు కూడా ఉద్యోగాలు ఇస్తామని చెప్పారు. బద్వేలు ప్రాంతం సోమశిల బ్యాక్ వాటర్ సంబంధించి భూ నిర్వాసితులకు తీసుకొని ఉద్యోగాలు ఇస్తామని ఏళ్ళు అవుతున్నా ఈ రోజు ఒక్క ఉద్యోగం ఇచ్చే పరిస్థితిలో. గండికోట ప్రాజెక్టు భూ నిర్వాసితులు కూడా ఉద్యోగాలు ఇస్తామని ఇవ్వలేదు ఈ రోజు. అలాగే జమ్మలమడుగు దగ్గర ఉన్నటువంటి కడప ఉక్కు పరిశ్రమకు సంబంధించి భూ నిర్వాసితులకు సంబంధించి ఈ రోజు ప్యాకేజ్ ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. అలాగే చెన్నూరు షుగర్ ఫ్యాక్టరీ సంబంధించి ఈ రోజు మూతపడి తెరిపిస్తామన్నారు, ఈ రోజు ఇంతవరకు తెరిచేటువంటి పరిస్థితి లేదు. ఇలా పెండింగ్ ప్రాజెక్టులు చాలా వరకు ఏసీసీ సిమెంట్ పరిశ్రమ కూడా ఏర్పాటు చేస్తామని ఏసీసీ సిమెంట్ పరిశ్రమ కూడా ఈ రోజు రాని పరిస్థితి. ఇటు పెండింగ్ ప్రాజెక్టులు, పరిశ్రమలు ఇలా కేవలం ఎక్కడ వేసిన గొంగళి అక్కడనే ఉన్నాయి. ఈ ప్రాంతంలో పరిశ్రమ తీసుకురావాల్సిన బాధ్యత ఈ రోజు ప్రభుత్వాలపైన ఉన్నా కానీ ఏమాత్రం ఆలోచించకుండా నిర్లక్ష్యం వహిస్తా ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా రేపు రాబో ఎన్నికలలో ఖచ్చితంగా యువతకి ఇచ్చినటువంటి హామీలు అమలు చేయకపోతే డివైఎఫ్ఐ నిలదీస్తుంది కూడా మేము చెప్పేసి తెలియజేస్తున్నాం. ఆ ఒక వేదికగానే ఈ క్లాసులు కూడా ఉపయోగపడతాయని చెప్పేసి కూడా మేము చెప్తా ఉన్నాం.